Hello అండి, welcome to my channel Anu Bala. ఈరోజు రెసిపీ స్వీట్ అట్టు అండి. చాలా సింపుల్ రెసిపీ, చాలా టేస్టీ అండ్ ఈజీగా కూడా ఉంటుందండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చాలా బాగుంటుంది. ఇంట్లో గోధుమ పిండి బెల్లం ఉంటే చాలండి, రెండే నిమిషాలు చేసుకొని హ్యాపీగా తినేయచ్చు. చాలా సింపుల్. ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా వన్ కప్ గోధుమ పిండి తీసుకోవాలి, హాఫ్ కప్ బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు ఇవి ఒక బౌల్లోకి తీసుకోవాలండి. తర్వాత బెల్లం వేసుకోవాలి, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఎప్పుడైనా సరే స్వీట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే స్వీట్ చాలా బాగా కుదురుతుందండి. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బెల్లం అంతా కరిగిపోయేంత వరకు కూడా కలుపుకోవాలి. గోధుమ పిండి ఉండలు కూడా లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, పిండి మనకు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పెనం మీద ఆయిల్ వేసుకోవాలి. ఇలాగా మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. దీంట్లో కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు ఒక గెరిటె పిండి తీసుకొని పెను మీద వేసుకోవాలి. మరి ఎక్కువగా స్ప్రెడ్ చేయొద్దు, లైట్గా ఇలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. బెల్లం వేసాం కదా, అతుక్కుపోతుందండి, అందుకే ఎక్కువ స్ప్రెడ్ చేయొద్దు. చుట్టూరు ఆయిల్ వేసుకొని మధ్యలో కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అట్టు టర్న్ చేసేటప్పుడు ఇలా వీడియోలో చూపించినట్టుగా చేయండి. కొంచెం అతుక్కునిద్ది అనమాట, బట్ బాగానే వస్తుంది. చూడండి ఎంత బాగుందో కదా, కలర్ కూడా చాలా బాగుంది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మిగతావన్నీ కూడా ఇలానే చేసుకోవాలి. చాలా ఈజీగా ఉంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరెన్నో ఇలాంటి ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయో కదా. Thank you for watching.